నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, అడ్డంకులు ఎదురైనా మీ కలలను సాకారం చేసుకోండి. మీ కలలను, మీ లక్ష్యాలను సాధించకుండా ఇతరులు మిమ్మల్ని అడ్డుకుంటున్నారా? ప్రతికూలత మరియు సందేహాల నుండి ఎలా రక్షించుకోవాలో మరియు మీ కలలను ఎలా సాకారం చేసుకోవాలో తెలుసుకోవటానికి ఈ ఆడియోని చివరి వరకు వినండి. మీ విలువైన మీ స్వంత కలలు సాకారం చేసుకోవటానికి మిమ్మల్ని నడిపించే ఇంధనం మీ అభిరుచి మరియు సృజనాత్మకత మాత్రమే. చాలామంది తరచుగా మీతో ఇది అవాస్తవమని, సురక్షితం కాదని, అసాధ్యమని వారి అభిప్రాయాలు మాత్రమే చెబుతూ ఉంటారు. వారి అభిప్రాయాలు తప్పు అని మీ సక్సెస్తో రుజువు చేయండి. ప్రతి గొప్ప విజయ కథ అసాధ్యం అనిపించే కలతో ప్రారంభమవుతుంది. అసాధారణమైన వాటిని విశ్వసించే, సాహసం చేసే స్వాప్నికులు ఈ ప్రపంచానికి అవసరం. మీ లక్ష్యాలను మిమ్మల్ని ఉద్ధరించే వ్యక్తులతో, ప్రేరేపించే సహాయక వ్యక్తులతో, మీ లక్ష్యాలను మరియు మిమ్మల్ని ప్రోత్సహించే వారితో పంచుకోండి. మిమ్మల్ని అనుమానించే వారితో పంచుకోకండి. ఎంత చిన్నదైనా ప్రతిరోజు చర్య తీసుకోండి. ప్రతి అడుగు మీ కలలను రియాలిటీగా మార్చటానికి మిమ్మల్ని దగ్గర చేస్తుంది. గుర్తుంచుకోండి, ఇది కేవలం గమ్యం గురించి మాత్రమే కాదు, ఇది మీ ఆకాంక్షల ప్రయాణం గురించి. మిమ్మల్ని నిరుత్సాహపరిచే వారి మాటలకు తలొగ్గకండి. మీరు ఈ ప్రయాణాన్ని ఎందుకు ప్రారంభించారో మీరే గుర్తు చేసుకోండి. మీ కలలు చాలా ముఖ్యమైనవి మరియు వాటికి జీవం పోసే గొప్ప శక్తి మీకు ఉంది. కాబట్టి దృఢంగా నిలబడండి, మీ కోరికలను సాకారం చేసుకోండి. మీ కలలకు అడ్డంకులు ఎవరైనా మరియు ఏదైనా మీ కలల కాంతిని మసకబారనివ్వకండి. మీ కలలు చాలా విలువైనవి కాబట్టి మీ పోరాటాన్ని కొనసాగించండి మరియు మీ కలలను సాకారం చేసుకోండి. Thanks for listening. ఈ ఆడియో మీకు స్ఫూర్తిదాయకంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.